సమస్యల నుంచి బయటపడటానికి క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అనే పేర్లతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికింది, క్షీరసాగరాన్ని చిలికింది కార్తీక శుక్ల ద్వాదశి. అందుకే దీన్ని చిలుకు ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి, పాలసముద్ర ద్వాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఉత్తాన ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు ఈ చిలుకు ద్వాదశి రోజు ముక్కోటి దేవతలతో కలిసి బృందావనానికి వచ్చి తులసి మాతను వివాహం చేసుకున్న రోజు. అందుకే ఈ చిలుకు ద్వాదశి రోజు దేవాలయంలో తులసి దామోదరుల కళ్యాణాన్ని అందరూ దర్శనం చేసుకోవాలి. కార్తీక మాసంలో విష్ణుమూర్తి దామోదరుడు అనే